జై శ్రీరామ్. వడ్డాదిలో కొలువైన వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి. మూడు నామాల వాడు, ఏడు కొండలవాడు, వడ్డాదిలో కొలువైన వెంకటేశుడు. ఈరోజు మనం అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరంలో ఒక రైతుకు దర్శనమిచ్చిన స్వామివారు గిరి అనగా కొండ. గిరిపై అమ్మతో కూడి పూజలు అందుకోవడాన్ని గిరిజాంబగిరి అని పిలుస్తారు. ఈ ఆలయం చోడవరం నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, విశాఖపట్నం నుంచి యాభై ఆరు కిలోమీటర్ల దూరంలో, అనకాపల్లి నుంచి నర్సీపట్నం వెళ్ళే దారిలో వడ్డాది అనే గ్రామంలో ఈ స్వామివారు వెలిసి ఉన్నారు. ఈ స్వామివారికి దర్శనం చేసుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి మెట్ల మార్గం, సుమారుగా రెండు వందల యాభై మెట్లు. అదేవిధంగా రోడ్డు మార్గంలో కూడా స్వామివారిని చేరుకుని దర్శించుకోవచ్చు. ఈ ఆలయము గిరి అనే కొండపై గిరిజాంబ సమేతంగా స్వామివారు కొలువై ఉన్నారు. ఇక్కడ నైట్ వ్యూ అయితే సూపర్గా ఉంది. అదేవిధంగా చుట్టూ పచ్చని ప్రకృతి, వెన్నెలలో వెళ్ళే ముందు చల్లని గాలుల మధ్య ఆ పచ్చని చెట్లను, లైటింగ్ని ఆస్వాదిస్తూ స్వామి దర్శనం అద్భుత. ఆహా, మనసులోని తెలియని ఆనందం. అక్కడ చిన్నపిల్లలకి అన్నప్రాసన ఇలాంటి కార్యక్రమాలు, అలాగే భజనలు, ఇంకా చుట్టూ ఆధ్యాత్మిక వాతావరణంతో నిండి ఉంటుంది. తెలియని మనసులో ఆనందం పొందాలంటే ఒక్కసారైనా సరే ఇలాంటి క్షేత్రంలో అడుగు పెట్టి ఆ స్వామి అనుగ్రహం పొందాలండి. ఈ ఆలయంలో ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నాడు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుందండి. అంటే గత నూట నలభై పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరం నుంచి ఇలాంటి కళ్యాణోత్సవాలు జరగడం మొదలుపెట్టారు. రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగే కళ్యాణోత్సవాలు ఒక్కరోజైనా వెళ్ళి స్వామిని దర్శించుకోండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు గిరిజాంబగిరి కొండ దిగువ ప్రాంతంలో ఒక రైతు పొలమునందు గల ఒక బావినందు నీరు తోడుతూ ఉండగా సదరు యాతమునకు ఏదో తగులుతున్న రాయి తగులుతున్నట్లుగా యాతం బయటకు రాలేదు. అప్పుడు రైతు బావిలోకి దిగి చూడగా శ్రీ స్వామివారు విగ్రహం కనిపించింది. వెంటనే శ్రీ స్వామివారి విగ్రహాన్ని బయటకు తీసి వడ్డాది గ్రామానికి దక్షిణ భాగంలో సుమారు రెండు వందల అడుగులు ఎత్తుగల గిరిజాంబగిరి కొండపైన ఈ దొండ భగవంతుల గారు దొర ఈ దొండ భగవంతులయ్య గారు దొరగారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని విగ్రహ ప్రతిష్ఠ చేసిరి. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఫాల్గుణ శుద్ధ ఏకాదశిని రైతు రోజుగా శ్రీ స్వామివారి కళ్యాణం అత్యంత వైభవం.